హాయ్ ఫ్రెండ్స్, హాయ్.
హాయ్.
చూసారా ఏంటి పిల్లలు గలాబా అను గలబా అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు జనవరి ఫస్ట్ కదండి. మా చర్చిలో న్యూ ఇయర్ న్యూ ఇయర్కి పిల్లలకి గేమ్స్ పెట్టి ప్రైజ్లు అయితే ఇస్తారనమాట. ఆ విధంగా అయితే మా పిల్లలు ఏమేమి గిఫ్ట్లు గెలుచుకున్నారో మీకు చూపిద్దామని ఈరోజు అయితే వచ్చేసాము. ఏమేమి ప్రైజ్లు ఇచ్చారో చూపిస్తామండి. ఫస్ట్గా జెసికా వచ్చింది. జెసికా చూపిస్తుందంట, దేంట్లో దేంట్లో గెలుచుకున్నానని అయితే చూపిస్తుందంట, చూసేయండి. ఇదిగోండి జెసికా సరుకులు అయితే ఇవ్వండి, చూడండి. అంటే ఫోన్ కొంచెం పైకి పెట్టున్నాం అనమాట, అందుకని కనిపించట్లేదు. నేను ఒక్కొక్కటి ఒకటిగా చూసి తీసి చూపిస్తాను. ఇదైతే ఫస్ట్గా వచ్చిందండి. ఇది సంవత్సరానికి యాభై రెండు వారాల బన్ను, యాభై రెండు వారాలు అయితే యాభై రెండు వారాలకి రెండు వారాలు మూడు వారాలు పోలేదనమాట సన్ సండే స్కూల్కి, సండే సండే. అందుకని ఈమెకి థర్డ్ ప్రైజ్ వచ్చిందండి. చూడండి, ఇట్లాంటి క్యారేజ్ జెసికాకి జోస్పిన్కి ఇద్దరికి వచ్చాయి. ఫస్ట్ జెసికా చూపిస్తున్నాను కదా, అందుకే చెప్తున్నాను. జెసికాకి అయితే ఇది ఒక ప్రైజ్ అయితే వచ్చిందండి. మీరే చూడండి ఎన్ని ప్రైజ్లు వచ్చాయో జెసికాకి. తల్లి ఇది ఇది దేంట్లో వచ్చింది?
ఇది ఉండి ఇచ్చినందుకు ఉండి ఇచ్చినందుకు ఉండి.
ఇది వీళ్ళు ఏం చేశారంటండి, ఇది పెద్ద గిఫ్ట్ అండి, అసలు చాలా ఆశ్చర్యపడాలి. వీళ్ళు ఏం చేశారంటే ఈ సంవత్సరం అంతా అమ్మ వాళ్ళు ఇచ్చిన పాకెట్ మనీ డబ్బులు దాచిపెట్టుకొని ఇద్దరు ఉండిలో దాచిపెట్టి ఏయో రెండు రూపాయలు ఐదు రూపాయలు బిళ్ళలు అట్లా దాచిపెట్టి ఉండి ఇచ్చారనమాట. ఆ ఉండి ఉండినే తీసుకెళ్ళి ఇచ్చేశారు వాళ్ళు. అది ఇచ్చినందుకు గిఫ్ట్గా జెసికాకి ఒకటి, జోస్పిన్కి ఒకటి ఇచ్చారు. అట్లా ఈ ప్లేట్ అయితే వచ్చిందండి. చూడండి ప్లేట్ ఎంత బాగుందో, చాలా మందంగా ఉంది చూడండి, అస్సలు చాలా బాగుంది కదా. ఇది ఒకటండి, రెండు రెండు వచ్చాయి ఇప్పటికి.
ఒకటి వచ్చింది.
ఇది వచ్చి ఇది దేంట్లో,
ఇది ఈ వారం అంతా వెళ్ళినందుకు. కాదు కాదు కాదు
ఏహా ఇది కాదు, ఇది ఏదో గేమ్లో గెలిచావుగా, బాల్ గేమ్లో గెలిచిందా?
బాల్ గేమ్లో
ఎగ్జామ్, ఓ ఎగ్జామ్ అంటండి.
ఎగ్జామ్.
మెమొరీ లాగా అడిగారంట, స్టోరీస్ చెప్పమన్నారు కదా. స్టోరీస్ వీళ్ళు వారం వారం ఏ స్టోరీస్ అయితే చెప్పారో వాళ్ళు సండే స్కూల్ టీచర్లు, అది చెప్పమన్నప్పుడు జెసికా చెప్పిందంటండి. దీంట్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి. చూడండి ఫస్ట్ నెంబర్ వేస్తున్నారు, ఫస్ట్ ప్రైజ్ అయితే వచ్చిందండి జెసికాకి. ఇది కూడా చాలా మందంగా చాలా బాగుందండి మోడల్. జెసికాకి అయితే ఒకటి రెండు మూడు ప్రైజులు అండి.
మమ్మీకి వచ్చింది.
ఇదైతే చూడండి, ఇది అంట్లు వేసుకుంటాం కదండి,
ఈ వారం అంతా వెళ్ళినందుకు అది.
ఇదంతా సంవత్సరం అంతా అంటే
కాదు కాదు, అందరు అందరు వెళ్ళినందుకు అది, అందరు వెళ్ళినందుకు.
సరే సరే అందరూ అంటే సండే స్కూల్కి వెళ్ళిన పిల్లలందరికీ ఇచ్చారనమాట, పంచారు ఇవి. ఒక్కొక్కరికి కామన్ ప్రైజ్ అనమాట. సండే స్కూల్కి మీరు పంపించారు దేవుళ్ళో ఎదగడానికి పిల్లల్ని అని చెప్పి అన్నట్లుగా అందరికీ ఇచ్చారనమాట. అటెండెన్స్ తక్కువ వచ్చిన వాళ్ళకి కొంచెం చిన్న సైజ్ ఇచ్చారు, ఇదే పెద్ద సైజ్ అనమాట. వీళ్ళు కరెక్ట్గా వెళ్ళారు అందుకని ఇది ఇచ్చారనమాట. మా పిల్లలకు కూడా ఇచ్చారండి, అది కూడా చూపిస్తాను. మొత్తం జెసికాకి అయితే ఒకటి రెండు మూడు నాలుగు వచ్చాయండి. నాలుగు ప్రైజ్లు అయితే జెసికాకి వచ్చాయి. జెసికా చెప్పు ఫ్రెండ్స్, నా నా ప్రైజులు చూశారు కదా అని అడుగు.
ఫ్రెండ్, నా ప్రైజులు చూసారు కదా ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్,
నచ్చితే
లైక్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దే.
లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దే.
సరే ఫ్రెండ్స్, ఇప్పుడు జోస్పిన్ ప్రైజ్లు అయితే చూపిస్తానండి, చూసేయండి. కూర్చోతాను,
ఇది తీసేమా, తీసే మొత్తం
మంచం మీద పెట్టే నీ వరకు.
అన్న అన్ని దీంట్లో కేసేస్తా, ఇవ్వండి నా సామాన్లు.
ఇదిగో దా జోస్పిన్, నీ తీసుకొని రా.
మా నీది కొన్నా, నీది కొన్నా దాంట్లో పెట్టేస్తా.
వెనక్కి జరుగున్నాను.
నువ్వు మమ్మీది ఇవ్వు, అది కూడా ఆడు కూడా.
ఇదిగోటి. నువ్వు వచ్చే, నువ్వు వచ్చే జోస్పిన్, నువ్వు వెనక్కి పోనాను.
ఆగాగు, నేను పెడతా, చూపిస్తా.
ఆహాహా, ఇక్కడికి తీసుకోరా, చూపిద్దాం. ఫ్రెండ్స్ జోస్పిన్ కూడా తీసుకొస్తుంది.
మా వెనకాల జిప్పేమా, వెనకాల జిప్పు చాలు.
కదిలించిపోకమ్మా, ఓడిపోతుంది.
నేను పట్టు నేను తెస్తామా, నేను తెస్తామా, నేను తెస్తా.
వాళ్ళు మంచి హ్యాపీలో ఉన్నారండి, ప్రైజ్లు అన్నీ వచ్చే లోపల. ఇట్రా ఇట్రా
అది తీయండి.
ఫ్రెండ్స్, ఇదిగోండి జోస్పిన్ అండి. ఇప్పుడు జోస్పిన్కి ఏ ప్రైజ్లు వచ్చాయో చూపిస్తాను, చూసేయండి.
అది ఒక్క బిట్టు తొందరగా వెళ్తాను.
ఇది పక్కన పెట్టు, అమ్మది కదా ఇది.
మమ్మీ నేను చూపిస్తామా.
ఇవి పెట్టి చెప్పు.
ఇదైతే ఈ వారం అంతా వెళ్ళినందుకు ఇచ్చారు.
ఈ వారం అటెండెన్స్ ఎక్కువ వచ్చినందుకు
అటెండెన్స్ ఎక్కువ వచ్చినందుకు ఇచ్చారు. ఇది ఇంకోటి Third prize.
third prize. Third prize Jessica చెప్పాను కదా, జెసికాను జోస్పిన్ ఇద్దరు ఒకటిగా వెళ్ళారనమాట.
ఇగోండి ఇద్దరు
వాళ్ళిద్దరికి వచ్చింది కాబట్టి ఇద్దరికి చెరో క్యారేజ్ అయితే ఇచ్చారండి.
తీయండి.
చూడండి, ఇదైతే థర్డ్ ప్రైజ్ వచ్చిందండి.
ఇదే మరి ఏంది?
అటెండెన్స్ అటెండెన్స్ ఇది దేంట్లో
ఇది ఇది ఏంది ఈ వారం ఎగ్జామ్లో కదా అది వచ్చింది.
ఎగ్జామ్లో
ఇది అది ఎగ్జామ్
ఎగ్జామ్లోనా? ఇది గేమ్స్లో దేంట్లో అన్నాడేవా?
హ్యాట్ గేమ్లో వచ్చింది. ఇది హ్యాట్ గేమ్ పెట్టారు.
హ్యాట్ గేమ్ పెట్టారంటండి. ఏం హ్యాట్ గేమ్ అంటే ఏంటది?
ఫస్ట్ హ్యాట్ గేమ్, హ్యాట్ నా పైన ఉంది, ఒకరికి పాస్ చేయడం, అది hat game
ఆహా, ఆ గేమ్ పెట్టారంటండి. దాంట్లో అయితే ఏ ప్రైజ్?
first prize.
First ప్రైజా? First prize వచ్చిందండి జెసికాకు కూడా. ఇది ఒకటి.
దోస్పి దోస్పి
ఇంకా ఇది రెండో ప్రైజ్ అండి జోస్పిన్కి. ఇది వచ్చి నేను కూర్చో కూర్చో.
ఇది వచ్చి ఉండి
ఇది వచ్చేసి దేనికి ఇచ్చారు?
ఉండి పాకెట్ మనీ దాచిపెట్టుకొని టూ రూపీస్ ఫైవ్ రూపీస్ వేసినందుకు ఇచ్చారు.
ఇచ్చాను దాచిపెట్టి
ఇది ఇగోండి
ఇది గిఫ్ట్గా ఇచ్చారనమాట. అంటే చిన్నపిల్లలు కూడా చూడండి, వాళ్ళు ఉన్నదే దాచిపెట్టి ఈ రోజుల్లో ఎవరండి అలా చేస్తున్నారు. అందుకని వాళ్ళంతా ఇదిగా చేసే లోపల వాళ్ళకి అట్లాంటి ప్రైజులు ఇచ్చారు. జెసికాకి జోస్పిన్కి ఇద్దరికి ఇచ్చారండి.
ఇగోండి.
ఇదిగోండి, ఇది జోస్పిన్ అయితే ఇది మూడో ప్రైజ్ అండి. ఇంకా ఇదైతే
ఇదేమో ఎగ్జామ్లో థర్డ్ ప్రైజ్ వచ్చింది.
కూర్చో, మొహం కనపట్ల.
థర్డ్ ప్రైజ్ థర్డ్ ప్రైజ్.
ఎగ్జామ్లో థర్డ్ ప్రైజ్ వచ్చిందండి ఇది. ఎగ్జామ్ అంటే వీళ్ళు ఇయర్ అంతా వెళ్ళినప్పుడు స్టోరీస్ చెప్తారు కదా, ఆ స్టోరీస్ని ఎగ్జామ్గా పెడితే ఆ ఎగ్జామ్లో సెకండ్ ప్రైజ్ వచ్చిందనమాట.
నేను రాను, మళ్ళీ వస్తా.
మీకే చూపిస్తుంది అంటుండండి ఓపెన్ చేసి.
చాలా హ్యాపీగా ఉన్నారండి పిల్లలు ఈరోజు అయితే. ప్రైజులు వస్తే మనం కూడా అంతే కదా, చిన్నప్పుడు ఏదైనా గేమ్స్లో ఆడి గెలుచుకుంటే అసలు ఆ సంతోషమే వేరు. అబ్బా చూడండి, స్టీల్ ఇది హాట్ బాక్స్ వచ్చేసిందండి. చూడండి చాలా బాగుంది కదా. ఎగ్జామ్లో వచ్చిందండి సెకండ్ ప్రైజ్, సెకండ్ కదమ్మా, third third prize వచ్చిందండి.
third third
చూడండి చాలా బాగుంది కదా. ఇదండి. ఇప్పుడు జస్ జోస్పిన్ అయితే ఒకటి రెండు మూడు నాలుగు, ఇది ఇది నాలుగోదండి, నాలుగో చూపించాము.
ఐదు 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 ఐదు
ఇంకా లాస్ట్లో ఇది ఐదోది, ఐదోది ఇది చెప్పు కామన్ ప్రైజ్. నేను సంవత్సరం అంతా
కామన్ ప్రైజ్ వచ్చింది, ఈ సంవత్సరం అంతా వెళ్ళినందుకు వచ్చింది ఇది కామన్ ప్రైజ్.
నేను నేను చర్చికి వెళ్ళినందుకు వచ్చింది.
వెళ్ళినందుకు అందరికి ఇచ్చారు ఇది.
అందరికీ ఒక్కొక్కటి ఇచ్చారనమాట. కోయిలు వెళ్ళు ఫ్రెండ్స్. ఇప్పుడైతే జోస్పిన్కి ఐదు ప్రైజులు వచ్చాయి కదండి, చూపించాను నీకు. ఇప్పుడు మా పాప అయితే వచ్చేసింది, ఆమెకేం ప్రైజులు వచ్చాయి చూపిస్తుందంట, చూసేయండి. చెప్పు.
ఇది నాకు పాసింగ్ the బాల్లో వచ్చింది fourth prize.
Passing ball, passing ball అంటారు కదండి, దాంట్లో ఫోర్త్ ప్రైజ్ ఇచ్చారండి. ఇదైతే ఒకటి వచ్చింది. ఇది
ఇది అటెండెన్స్లో సెకండ్ వచ్చాను, ఇది ఇచ్చారు.
అటెండెన్స్ అండి, అంటే సంవత్సరానికి యాభై రెండు వారాలు కదా, దాంట్లో ఒక రెండు వారాలే తగ్గిందనమాట. అందుకని జోస్పిన్ వాళ్ళకి థర్డ్ ప్రైజ్ వచ్చిందని చెప్పాను కదా, వీళ్ళకి మీ పిల్లలకి వచ్చి సెకండ్ ప్రైజ్ వచ్చిందనమాట.
ఒక్క వారమే, ఒక్క వారమే తగ్గింది.
ఒక్క వారమే వెళ్ళలేదు, అందుకని వీళ్ళకి సెకండ్ ప్రైజ్ వచ్చింది. ఇందాక చూపించింది కొంచెం చిన్న క్యారేజ్, ఇది కొంచెం పెద్దది. శాంతికళకు కూడా వచ్చిందండి సెకండ్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ కదా, సెకండ్ ప్రైజ్ అండి. ఇప్పుడు ఇది ఇదొకటి ఇదొకటి రెండండి.
ఇది వచ్చి
నువ్వు కూడా దిద్దురా. చెప్పు.
రన్నింగ్ చైర్లో థర్డ్ ప్రైజ్ వచ్చింది.
రన్నింగ్ చైర్ గేమ్ ఒకటి పెట్టారండి. అదేం చేయాలంటే పరిగెత్తే పందెంలో ఊరికే పరిగెత్తడం కాకుండా చైర్ని మోసుకెళ్ళాలంట. మోసుకెళ్ళి చైర్ని మోసుకెళ్ళి వాళ్ళు చెప్పిన టార్గెట్ వరకు వెళ్ళి పరిగెత్తుకొని వెళ్ళి అక్కడ తీసుకొని మళ్ళీ ఆ చైర్ని కూడా తీసుకొని రిటర్న్ రావాలి. రిటర్న్ వచ్చి ఎవరైతే మళ్ళీ చైర్ వేసి కూర్చుంటారో వాళ్ళకి ప్రైజ్ అనమాట. అట్లా పెట్టారండి. దాంట్లో అయితే థర్డ్ సెకండ్ థర్డ్ ప్రైజ్ అయితే వచ్చిందండి దాంట్లో.
థర్డ్
ఇదొకటి, ఇది మూడో ప్రైజ్ అండి. ఇంకా
ఎగ్జామ్లో వచ్చింది
ఇది ఎగ్జామ్లో వచ్చిందండి. ఇందాక జోస్పిన్కి చూపించాను కదా నేను.
సెకండ్ ఇటు ఇటు
అట్లాగా ఈమెకి అంటే సీనియర్స్ సీనియర్స్ గ్రూప్లో పెట్టారు ఈమెకి ఎగ్జాము.
కనిపిస్తుంది.
ఆ ఎగ్జామ్లో అయితే ఏ ఏ ప్రైజు ఎగ్జామ్లో
నుంచి సెకండ్
సెకండ్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్
ఎగ్జామ్లో సెకండ్ ప్రైజ్ అయితే వచ్చిందండి.
అటు కాదు, ఇటు ఇటు ఇటు. సెకండ్ ప్రైజ్ పెద్దది వచ్చింది
చూడండి ఫ్రెండ్స్, ఇందాక చూపించాను కదా, దాని మీద కొంచెం పెద్దదన్నమాట. చూడండి చాలా బాగుంది.
ఎవరిది?
స్టీల్ హాట్ బాక్స్ అండి, చాలా బాగుంది, చాలా బాగుందండి ఇది.
ఎవరు మా
ఇదైతే శాంతికళకు వచ్చింది.
డిసిప్లిన్లో
దీంతో నాలుగో ప్రైజ్ అండి శాంతికళకైతే.
డిసిప్లిన్లో
ఇది నాలుగో ప్రైజ్, అంటే ఎగ్జామ్లో సెకండ్ ప్రైజ్ వచ్చింది. దీంతో కలిపి నాలుగు ప్రైజులు దీంతో. ఇంక ఇదైతే చూడండి, బేషన్ ఇచ్చేసారండి అలివింది.
డిసిప్లిన్.
ఇదైతే అందరి ఇళ్ళలో ఉంటుంది కదా, తెలుసు కదా మీకు. ఇంతకీ ఇది దేనికి ఇచ్చారా అనేది నేనే చెప్తానండి. ఇది సండే స్కూల్లో ఉత్తమ విద్యార్థినిగా, అంటే డిసిప్లైన్లో కానీ దేంట్లో అయినా కూడా సంవత్సరానికి ఒకరిని ఎంపిక చేస్తారనమాట. ఆ విధంగా ఈ సంవత్సరంలో ఎన్నిక అయింది శాంతికళ. నాకు చాలా గర్వంగా ఉందండి. అందుకని వాళ్ళు ఒక్క అమ్మాయికే ఒక్కరికే ఇస్తారనమాట. ఆమెకు గిఫ్ట్గా ఇది ఇచ్చారనమాట, డీస్ ఇచ్చారండి చూడండి. అండ్ చక్కగా బట్టలు జాడించుకోవచ్చు, అంత చేసుకోవచ్చు దీంట్లో. మాకు పొలంలో ఎరువులు చల్లడానికి కూడా ఉపయోగపడుతుంది ఇది. ఇది కూడా ఇచ్చారండి. ఇది దీంతో వచ్చి ఐదో ప్రైజు, ఐదో ప్రైజు ఇది వచ్చి చెప్పు.
అయిపోయిందా?
ఇది సంవత్సరంలో సండే స్కూల్కి వెళ్ళినందుకు ఇచ్చారు కామన్ ప్రైజ్గా.
ఇది వచ్చి కామన్ ప్రైజ్ ఇచ్చారండి. అంటే ఇందాక చూపించాను కదా, జోస్పెన్కి జెస్కాకి ఇచ్చారు కామన్ ప్రైజ్. అట్లాగే శాంతికళకు కూడా అనమాట. ఇయర్లీ మొత్తం వెళ్ళినందుకు అందరికి ఇస్తారు, వచ్చిన వాళ్ళందరి పిల్లలందరికీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఇచ్చేస్తారు గుర్తుగా.
తీ మమ్మీ.
సంవత్సరానికి ఒకటి ఇస్తారండి గుర్తుగా, అట్లా ఇస్తారు. అట్లాగే శాంతికళ కూడా వచ్చిందండి. మొత్తం శాంతికళకి ఆరు ప్రైజులు అయితే వచ్చాయండి. మా ఇంట్లో ఈసారి చాలా గిన్నెలు వచ్చాయండి. శాంతికళకైతే ఆరు ప్రైజులు వచ్చాయండి. ఇప్పుడు జోస్పిన్కి ఏ ప్రైజులు వచ్చాయో చూపిస్తాను. చూసే జోస్ జోస్పిన్ కదండి, జోసఫ్కి జోసఫ్కి ఏ ఏ ప్రైజులు వచ్చాయో చూపిస్తాను.
జోస్.
అక్క, మమ్మీ కంటే వీడియో దీపో, మమ్మీకి డాడీకి వీడియో అంటే దీపో వాళ్ళకి
దా
వీడియో అంటే తీతా. మూడు వచ్చినాయా? మా నాన్న ప్రైజులు,
గుండె పెట్టుకో పైన.
మా నాన్న ప్రైజులు
ఫ్రెండ్స్, ఈ అబ్బాయి మా అబ్బాయి అండి, జోసఫ్ పేరు. మేము ముద్దుగా నాని అని పిలుస్తామన్నమాట. ఆ అబ్బాయికి ఏ ప్రైజులు వచ్చాయో చూపిస్తానండి.
చెప్పదు.
ఇదిగోండి, ఇందాక చూపించాను కదా శాంతికళ అంటే మా పాపకి బాబుకి సెకండ్ ప్రైజ్లో వచ్చే అటెండెన్స్ అని చెప్పాను కదా, చూడండి. ఇది శాంతికళది, ఇది జో నానిది.
డాడీ.
ఇది కూడా సెకండ్ ప్రైజ్ వచ్చిందండి. సెకండ్ ప్రైజ్లో ఇద్దరికి వస్తే వీళ్ళిద్దరికి ఇచ్చారు చెరొకటి. జోస్పీర్కి జెసికాకి ఎలా ఇచ్చారో వీళ్ళకి కూడా అలాగే సెకండ్ ప్రైజ్ ఇచ్చారనమాట. మొత్తానికి మా ఇంట్లో రెండు క్యారేజీలు వచ్చేసాయండి ఈసారి. వాళ్ళిద్దరే టిఫిన్ వచ్చి భోజనం పెట్టుకెళ్తారులేండి, స్కూల్కి ఉంటాయి. ఇంక ఇది వచ్చేసి ఏ గేమ్,
కుర్చీలాటలో అంటే ఆటలు బాగా ఆడారు.
సెకండ్ సెకండ్
కన్సలేషన్ ప్రైజ్. కుర్చీలు అటు పెట్టారు కానండి, ఫస్ట్ సెకండ్ థర్డ్ రాలేదు కానీ
ఫోర్త్ ఫోర్త్
గెలవటానికి ఎంతో ప్రయత్నం చేశాడంట, కానీ ఓడిపోయాడు.
ఫోర్త్.
అందుకని వాళ్ళు కన్సలేషన్ ప్రైజ్ అయితే ఇచ్చారండి. చిన్న పూరి బాక్స్ లాగుంది చూడండి, ఈ ప్రైజ్ అయితే ఇచ్చారు. ఇంకా వీడికి వచ్చేసి కామన్ ప్రైజ్ వచ్చిందండి చూడండి. ఇది నలుగురికి ఇచ్చారు, నాలుగు ఒకటి ఇచ్చారనమాట.
ఇవండి మా పిల్లలు ఈ సంవత్సరం అంతా సండే స్కూల్కి వెళ్ళి కష్టపడి చదివి గేమ్స్లో పార్టిసిపేట్ చేసి గెలుచుకున్న ప్రైజ్లన్నీ ఇవేనండి. ఒక్కొక్కరు నాని వచ్చి ఎన్ని మూడా మూడు, జెసికా నాలుగు, జోస్పిన్ ఐదు, శాంతికళ ఆరు, అట్లా ఒకరు ఒకరికొకరు ఒకరికొకరు పెంచుకుంటూ వెళ్ళారనమాట. ఎవ్వరికి తగ్గకుండా వాళ్ళు ఎంతవరకు అయితే ఆడతారో అంతవరకు ఆడి ప్రైజ్లు అయితే గెలుచుకున్నారండి.
మా మమ్మీది
మాకైతే చాలా సంతోషంగా ఉంది.
మా మమ్మీది
ఇప్పుడే వచ్చామండి చర్చి నుంచి. వచ్చి మీకు అందరికీ చూపించాలని వెంటనే కూర్చొని భోజనం చేసేసి అందరం వెంటనే కూర్చొని మీతోటి ఈ సంతోషాన్ని షేర్ చేసుకోవాలని అయితే మీ ముందుకు వచ్చేసామండి. రండి ఇటు కూర్చోండి. మీ ముందుకైతే వచ్చేసామండి.
నీ గిఫ్ట్ ఓపెన్
ఇప్పుడు దాకా మాకు వచ్చిన గిఫ్ట్లన్నీ మీకు చూపించాం కదా.
మా మమ్మీది
గిఫ్ట్లు ఎలాగున్నాయో, మా వీడియో ఎలాగుందో, మా పిల్లలు ఎంచక్కా ఆడి గెలిచారు కాబట్టి చిన్నగా చిన్నగమ్మా గెలుచుకున్నారు.
నాది పెద్దమ్మది పెద్దమ్మది మే పెద్దమ్మది ఇదే పెద్దమ్మది
దానికి మీరు లైక్ చేసి కామెంట్ చేస్తే నేను వాళ్ళకి చదివి వినిపిస్తానంటే వాళ్ళని ఎలాగ మీరు అప్రిషియేట్ చేస్తారనేది నేను వాళ్ళకి చెప్తాను. ఇంకొక విషయం అండి, నాకు కూడా చర్చిలో ఒక గిఫ్ట్ అయితే ఇచ్చారండి. అదేంటో మీకు చూపిస్తాను.
మాది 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 అదిగో అది నీది అది నీది అది నీది అది ఇది నాది అది మమ్మీది అది మమ్మీది.
ఉండండి ఉండండి ఉండండి. ఏది చిన్నగా చిన్నగా నాది తీసుకో.
నేను చింపేశారు.
చింపేసింది.
ఇది ఈ పిల్ల కదా.
ఏమో ఇడ్లీ పాత్ర
ఫోన్ కింద పడిందండి పిల్లలు ఇవ్వడం. నేను తీస్తాను కదా, ఎందుకు చించావు అంతలోక. ఇదిగోండి పిల్లలు అప్పుడే తొందర అండి చించేశారు.
అక్కడ
మీకు చూపిద్దాం అనుకున్నాను, నాకు కూడా తెలియదు ఏమి ఇచ్చారని. ఓపెన్ చేస్తున్నాను చూడండి.
అమ్మ కుట్ట వేస్తున్నావు ఎందుకు?
ఇది ఎందుకు నేను మా పెద్ద
గమ్ముకుండు నువ్వు, అరవకూడదు, వీడియో తీస్తున్నాను కదా. అబ్బా అబ్బా పిల్లలు ఒకటే గోలండి, ఏమనుకోబాకండి. అంటే గిఫ్ట్లు వచ్చిన సంతోషంలో ఉన్నారులేండి. ఇది కత్తిరి ఏమైనా ఉంటే చూడకూడదమ్మా జస్కా.
చేస్తుందిలేమా
ఫోన్ వస్తుంది కదా డాడీ నాన్న దిగిపోవచ్చు కదా.
డాడీది
అట్లే.
లాగన్నా
మొత్తానికి తీసేశారండి ప్రైజ్ని అయితే.
పా ఇడ్లీ పాత్ర ఇడ్లీ పాత్ర
చిన్నగా చూస్తే ఇదిగో చూడండి, ఇంతకీ ఇడ్లీ పాత్ర ఇచ్చారండి. చూపిస్తాను.
అది ఇట్టు కాదు, ఇటు ఇటు ఇటు. ఆహా, ఇట్లా ఏం లేదమ్మా, పైకి అడంత స్టిక్కర్ ఎక్కించినారు.
అబ్బా చూడండి చాలా బాగుందండి.
<laughs>
చూడండి చాలా ముద్దుగా ఉందండి చూడటానికైతే. నా దగ్గర అలివేంది ఉంది, కొంచెం పెద్దదిగా ఉంటుంది అనమాట నాది. చూడండి చిన్నది, నాలుగు ప్లేట్లు వచ్చాయి. ఇంకా చూడండి చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది అసలు. అంటే కుక్కర్ కుక్కర్ ఇడ్లీ అనమాట, అంటే విజిల్ విజిల్ కుక్కర్ లాగా వస్తుంది అనమాట. చూడండి చాలా బాగుంది కదా. ఇంతకీ నాకు ఎందుకు ఇచ్చారా అని అంటారా ఫ్రెండ్స్, నేను ఉత్తమ తల్లిలుగా కొంతమందికి అయితే అవార్డులు ఇచ్చారనమాట, అంటే ప్రైజులు ఇచ్చారు. వాళ్ళల్లో ఎంపికైన వాళ్ళల్లో నేను, మా చెల్లి అంటే జోస్పిన్ వాళ్ళ అమ్మ కూడా, అంటే పిల్లల్ని మంచి డిసిప్లిన్గా పెంచడంలో కానీ సండే స్కూల్కి పంపించడంలో కానీ ముందుగా ఉన్నామని కొంతమంది తల్లిల్ని ఎంపిక చేసి వాళ్ళకనేది ప్రైజులు అయితే ఇచ్చారనమాట. నాకు ఇచ్చారు, మా చెల్లికి భవానికి కూడా ఇచ్చారనమాట.
నేను చెప్పతా
నాకైతే వచ్చిన ప్రైజ్ అయితే ఇదండి. ఇప్పుడు ఇంకా ఒక్కటేనండి, అదొక్కటి చూసేసేయండి, ఏమనుకోకండి. ఇప్పుడు భవానీకి ఏం ప్రైజ్ ఇచ్చారో కూడా వాళ్ళు చూపిస్తామంటున్నారు జోస్పిన్ వాళ్ళు, చూసేసేయండి ఒకసారి. ఓపెన్ చేద్దాం,
చూపి. ఇట్టుంది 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 మామ.
తీ ఎట్టైనా
లాగండి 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 లాగండి.
బయటికి దివ్వకలే. చూసారు కదా, భవానీకి కూడా ఇలాగే, అంటే ఒకరికి ఒకరికి ఒకటి ఇచ్చి ఒకరికి ఒకటి ఇస్తే మళ్ళీ బాధపడతారని అందరికీ ఒకలాంటి గిఫ్టే తీశారనమాట. ఫోన్ పడిపోతుందా, అందరికీ ఒకలాంటిది ఇచ్చారండి.
ఫోన్ పడిపోతుంది జెసికా.
నాకు ఒకటి, భవానీకి ఒకటి. ఇదిగోండి అట్ట అట్లాగా రెండైతే ఇచ్చారండి. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఈ న్యూ ఇయర్లో మేము సంపాదించుకున్న ప్రైజులన్నీ ఇవేనండి. పిల్లలు ఎంతో ఆసక్తిగా ఆడి గెలుచుకున్నారు. మాకెంతో పేరెంట్స్గా మాకు చాలా సంతోషంగా ఉంది. వచ్చేయండి, ఇటు వచ్చేయండి, చెప్పేద్దాం. ఇంకా వీడియో ఏం చేస్తున్నామండి. ఇప్పటి వరకు మా వీడియోని చూస్తూ మాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. పిల్లలు కూడా చెప్తారు చూడండి నా తరపున. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
మా
ప్లీజ్ మా ఛానల్ని
మా ఛానల్ని సబ్స్క్రైబ్
ఛానల్ని సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి,
చేయండి.
Bye
పక్కనుండే గంట సింబల్ని కొట్టండి.
Bye.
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 bye friends.
Hi.